మిత్రులారా, బుచ్చిబాబుగా పేరు పడిన వీరి అసలు పేరు శివరాజు వెంకట సుబ్బారావు. వీరు ప్రసిద్ధ నవలాకారులు, నాటకకర్త, కథకుడు. ఈయన తెలుగు రచనలలో బుచ్చిబాబు అన్న కలం పేరుతోనూ, ఆంగ్ల రచనలలో సంతోష్ కుమార్ అన్న పేరుతోనూ రచనలు చేశారు. బుచ్చిబాబు ఏలూరులో జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల పదహారున జన్మించారు. అక్షరాభ్యాసం కంకిపాడులో జరిగింది. మద్రాస్ ప్రెసిడెన్సీలో బిఏ ఆనర్స్లో పాస్ అయ్యి నాగపూర్ యూనివర్సిటీ నుండి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో డిగ్రీ పొందారు. వీరు కొన్నాళ్ళు అనంతపురం, విశాఖపట్నంలో ఆంగ్లం ఉపన్యాసకులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి అరవై ఏళ్ళు మరణించే వరకు ఆల్ ఇండియా రేడియోలో బుచ్చిబాబు గారు పనిచేశారు. వీరి ఆలోచన స్రవంతిపై సోమర్సెట్ మామ్, ఓ హెన్రీ తదితర ఆంగ్ల రచయితల ప్రభావం మెండుగా కనిపిస్తుంది. నవలలు రాసింది కొద్ది అయినా మంచి నవలాకారుడుగా పేరు తెచ్చుకున్నాడు. ఆధునిక అభ్యుదయ రచయితల్లో బుచ్చిబాబు ఒకరు. బుచ్చిబాబు మొత్తం మీద సుమారు ఎనభై రెండు కథలు, నవల, వచన కావ్యం, నలభై వ్యాసాలు, నలభై నాటిక నాటకాలు, పరామర్శ గ్రంథం, స్వీయ చరిత్రకు చెందిన మొదటి భాగం, కొన్ని పీఠికలు, పరిచయాలు ఇతని లేఖని నుండి వెలువడ్డాయి. వారి రచనల్లో అత్యంత పేరు పొందినవి చివరకు మిగిలేది నవల, విజ్ఞానం వచన కావ్యం, ఆశావాది ఆద్యంతాల మధ్య రాధ, నా అంతరంగ కథనం, షేక్స్పియర్ సాహిత్య పరామర్శ, మేడమిట్లు కథా సంపుటి, ఆత్మవంచన నాటకం మొదలైనవి. బుచ్చిబాబు గారు పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మరణించారు. వీరి కథానిక నిచ్చెన తన్నేసిన నిజం. నిచ్చెన తన్నేసిన నిజం కథ వినండి. నిర్మలమైన ఆకాశం, అందమైన సూర్యరశ్మి, గదిలో చల్లగాలి, మంచి కాఫీ త్రాగి పత్రిక చూస్తే మనసు ఎలాగో అయింది.
ఆఫ్రికాలో కల్లోల రాజకీయ పరిస్థితి ఫలితంగా రెండు వందల మంది హత హతులయ్యారు. మరో దేశంలో గని ప్రేలి అరవై మంది చనిపోయారు. ఎక్కడో విమానం తగలబడి నలభై యాత్రికులు మరణించారు. మరొక చోట రైలు పట్టాల మీద నుంచి తొలగింది, పడవ మునిగింది, భూకంపం, అగ్నిపర్వతం ప్రేల్పుడు, వరద, అడవి కాలింది. ఆ పత్రిక పత్రికంతా ఇదే గొడవ. ఇవేవీ నేను ఉన్న చోటికి ఐదు ఆరు వందల మైళ్ళ అవతల జరిగినవే కానీ దగ్గరలో జరిగినవి కావు. నేనేమీ కంగారు పడవలసిన పని లేదు. అయినా ఉల్లాసం సన్నగిలి దిగులు ఆవరించింది. ఆఫ్రికాలో రెండు వందల మంది హతులయ్యారన్నది అచ్చులోనొక వాక్యం. రెండు వందలు ఒక సంఖ్య. కళ్ళ ద్వారా మెదడుకు చేరుతుంది ఈ వాక్యం. ఆ మెదడు శరీరం అంతటా కొన్ని సందేశాలు పంపుతుంది. అందులో కొన్ని ఊహని కందుతాయి. ఆ ఊహ జ్ఞాపకం ఉన్న వాటిని క్రోడీకరించి ఒక దృశ్యంగా మెదడులోకి పంపుతుంది. ఆ రెండు వందల మంది ఎవరు? వాళ్ళకి పేర్లు పెట్టాలి. రంగు నలుపు, ఎత్తు, బరువు, జన్మస్థానం, పుట్టుక తేదీ, వృత్తి, వ్యాపారం, వారి భార్యలు, పిల్లలు, సంసారం, ఆస్తిపాస్తులు, బ్యాంక్ అకౌంట్లు, నగలు, ఇళ్ళు ఖాళీ అవుతాయా, భార్యా పిల్లలు ఎక్కడుంటారు, ఏం చేస్తారు, వారు ఎలా చంపబడ్డారు, చంపిన వారికి విచారణ శిక్ష ఉన్నాయా, భూగోళ పటం చూడు, వారి దేశ రాజ్యాంగం ఎట్టిది, వారికి మద్దతిచ్చే దేశాలేవి, అంతర్జాతీయ సమితి ఏం చేస్తుంది, దాని పట్ల భారతదేశం దృక్పథం ఎలాంటిది, ఇంకా భారతీయుడుగా నా కర్తవ్యం ఏమిటి? ఊహ అలా లోకం అంతటా తిరిగి తిరిగి మళ్ళా కుర్చీ నాలుగు కాళ్ల మధ్య కుదింపై పోతుంది. అందుకే గాంధీ గారు రోజుకొక వార్త చాలు ఊహించి బాధపడడానికి, బోలెడు వద్దు అనేవారు. దీని ఫలితం ఊహని రేకెత్తించడంలో నరాల ఒత్తిడి, అలసట, దాని నుండి ఉద్భవించిన దిగులు, మనస్సు ఎలాగో అవడం. లోకం అంతా ఒకటే, మానవజాతి అంతా ఒక్కటే అన్న దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ దిగులు అనుకుని సమాధానపడాలి. ఈ అంతర్జాతీయ భావం ఊహలో నిచ్చెన. నాకంటే బలహీనులైతే నిచ్చెన దిగి వారి భుజాలు చరుస్తాను, నాకంటే బలవంతులైతే నిచ్చెన ఎక్కి చేతులు జోడిస్తాను. మరి కాకపోతే అలా ఊహలో వాక్యాలు నిలిచిపోవడానికి కారణం రెడ్డి రాక. రెడ్డి ఆయాసపడిపోతున్నాడు. విన్నావా అంటున్నాడు. కూర్చోమన్నాను, కాఫీ తీసుకోమన్నాను. విన్నావా? ఏమిటి కథ? నిదానంగా చెప్పు, ఆయాసపడకు. లక్ష్మీపతి లక్ష్మీపతిని నెరుగుదువుగా?
ఆ చెప్పు. రోడ్డు మీద పడిపోయాడు హతోస్మి. ఆ జనం మోగేశారు, రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఏమని? హత్య చేశారట. దాంతో లేచి నిలబడ్డాను. ఎక్కడా? సినిమా హాలు ముందు వీధిలో, నడి వీధిలో, పట్ట పగలు. రెడ్డి తొందర తొందరగా వెళ్ళిపోతున్నాడు. ఉండు, నేను వస్తాను. నేను బయలుదేరాను. రెడ్డి వేగంగా వెళ్ళిపోయాడు. నిజానికి నేను లక్ష్మీపతిని బాగా ఎరుగను. ఓ విధంగా ఆఫ్రికాలో హతులైన రెండు వందల మందిలో ఒకడైన ప్రభావం మాత్రం నాపై పడిందనొచ్చు. వెనుక చాలా కాలం క్రితం మా మామయ్య వద్ద గుమస్తాగా పనిచేసేవాడు. లక్ష్మీపతి పీలగా నల్లగా ఉండేవాడు. ఖద్దరు లాల్చి, పైజామా, పైన కండువా ధరించేవాడు. రాత్రిళ్ళు పేకాటాడేవాడు. నమ్రత చూపేవాడు. మామయ్య పనులు చేసి పెట్టేవాడు. అదే నా జ్ఞాపకం. రెండు పర్లాంగులు నడిచాక సత్యన్న తటస్థపడ్డాడు. ఒగర్చుకుంటూ వచ్చు నిలబడ్డాడు. విన్నావా, లక్ష్మీపతి పడిపోయాడట, వింతగా చెప్పుకుంటున్నారు. అవును, రెడ్డి చెప్పాడు. వస్తుంటే ఉండకుండా వెళ్ళాడు. పద వెడదాం. ఏం చెప్పాడు రెడ్డి అన్నాడు సత్యన్న. సత్యన్న రెడ్డి ఒక ఊరివారే. మొదటి నుంచి ఇద్దరికీ పడదు, ఎందుకో మరి. హత్య చేశారట. వాడి మొహం అదేం కాదట, ఆత్మహత్య యత్నమట. ఆ ఏం చేస్తాడు? భార్య రంభ, తను కోతి, ఆమె చిన్నది, తను యాభయో పడిలో పడ్డాడు తెలుసుగా, రెండో పెళ్ళి. నడుస్తున్నాం. అవును, జ్ఞప్తికొచ్చింది. ఆ రోజుల్లో లక్ష్మీపతి భార్య చాలా చక్కనిదని చెప్పుకునేవారు. లక్ష్మీపతికి అప్పుడు నలభై లోపు. మొదటి భార్య ద్వారా సంతానం ఉన్నారు. ఎందరో నాకు తెలీదు. భార్యకు ఇరవై. వివాహం గొప్పగా జరిగిందట. అంటే ఆమెను చూడ్డానికి జనం ఎక్కడెక్కడి నుంచో ఎగబడ్డారట. భర్త అందంగా లేకపోవడం, ఈడు కాకపోవడం జనానికి మరో ఆకర్షణ అనిపిస్తుంది. ఏమో, నేను చూడలేదు ఆ పెండ్లి. అయితే మాత్రం వివాహమైన పదేళ్లకి ఆత్మహత్య తలపెట్టుకోవడం దేనికో? సత్యనని ఈ ప్రశ్న అడిగాను. ఒగరుస్తూనే నవ్వుతున్నాడు. అంతా ఉందిలే, ఆమె తనతో సరిగా ఉండడం లేదుగా. తను ఆమెను విడవలేడు. ఆమె లేకుంటే పిల్లలు బతకరట, ఉంటే పిల్లలు చెడిపోతారట. ఆమె అలాంటిది. నువ్వు ఎరుగుదువా?
ఎరుగునమ్మా ఎరుగునుస్మా, హత్య ఎందుకు కాకూడదు? లక్ష్మీపతి మంచివాడు, మెత్తటివాడు, ఎవరితోనూ తగువులాడడు, శత్రువులు లేరు. తనకి తనే శత్రువు అంటావు. తల పంకించాడు. తొందరగా వెళ్ళిపోతున్నాడు. ఉండు, నేను వస్తున్నానన్నాను. వినిపించుకోలేదు. వేగంగా వెళుతున్నాడు సత్యన్న. చిత్రం తను విన్నది ఎవరితోనో చెప్పుకోవాలి. నే కనిపించాను, చెప్పుకోవడం అవగానే నేను అక్కర్లేదు. నేను కొంచెం తొందరగా నడవడం సాగించాను. మరో మూడు నాలుగు పర్లాంగులుంది. చుట్టుపక్కల బండి ముందేమని చూస్తూ నడుస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చాడు రాఘవయ్య. రాఘవయ్యని చిన్నప్పుడు ఎరుగుదును. మళ్ళా ఈ మధ్యనే అతని పరిచయం జరిగింది. లక్ష్మీపతితో కలిసి మా మామయ్య దగ్గర పనిచేసే గుమస్తాలలో ఒకడు. లక్ష్మీపతిని బాగా ఎరుగున్నవాడే అనుకుంటాను. లక్ష్మీపతి హారి అనుకున్నంతా చేశాడు అన్నాడు రాఘవయ్య. ఆత్మహత్య అటగా? చాచా, మరి లారీ కింద పడ్డాడట. ఈ లారీల వాళ్ళని ఎవరు ఆపగలరు? సగం ప్రమాదాలు లారీ ప్రమాదాలే. హత్యని విన్నాను, ఆత్మహత్యని విన్నాను, ప్రమాదం అంటావు నువ్వు. నిస్సందేహంగాను ప్రమాదాలు నీకు నాకు జరగవు. అవి కొందరికే లక్ష్మీపతి లాంటి వాళ్లకు జరుగుతాయి. వాళ్ళు ప్రమాదాన్ని అన్వేషిస్తారు, దానికోసం అవతారం దాల్చినట్లు. అవును, ఈ సిద్ధాంతం ఎక్కడో చదివాను. ప్రమాదాలు కొందరికే జరుగుతాయని, పుట్టుకతోనే అట్టి వారి మనస్తత్వం, శరీరపు ఆకృతి ఏర్పడి ఉంటుందని, ఒక విధంగా అలాంటి వారు ప్రమాదాలను ఆశిస్తారని. ఇదంతా మానసిక శాస్త్రానికి సంబంధించిన సిద్ధాంతం. లక్ష్మీపతి దేని కిందో పడి తను సాలించడానికి తనకి జిజ్ఞాస లేకుండా అంతరంగంలో కాంక్షించాడా? అయితే దానికి కారణం? అవును, కళ్ళు నెత్తికి పెట్టుకు తిరిగితే ప్రమాదం ఎందుకు జరగదు? ప్రతివాడు వాడి కార్యాలకు ఫలితం ఇక్కడే అనుభవించి తీరుతాడనుకో అన్నాడు రాఘవయ్య. అంటే కళ్ళు నెత్తి మీదికి ఎందుకు వెళ్ళాయో? వెళ్ళవు. ఒక్కసారి ముప్పై వేలు వచ్చి పడితే నీకు తెలీదా? తెలియదన్నట్లు తల పంకించి ఆశ్చర్యం ప్రకటించాను. ఆ మధ్య సర్టిఫికేట్లు ఏవో కొన్నాడులే, డ్రా అంటారే, ఆ డ్రాలో ముప్పై వేలు వచ్చింది. ఉద్యోగం విడిచేశాడు, బిజినెస్ పెట్టాడు. పైలా పచ్చీస్లా నడుస్తుందట బిజినెస్. కళ్ళు నెత్తిమీదే. ఏ కారు కొందామా అని కార్లంట చూస్తూ నడిస్తే లారీ కింద పడేసి నలిపేయదు. ఇదొక సిద్ధాంతం రాఘవయ్యది.
లక్ష్మీపతి పట్ల సానుభూతి లోపించింది ఇందులో. ఇతనికేదో లక్ష్మీపతి అంటే కసున్నట్లు తోసింది. నిజానికి ఈ వార్త నా చెవిన పడేస్తూ వచ్చిన సత్యన్న, రెడ్డి, రాఘవయ్య ధోరణంలో కుతూహలం ఉంది కానీ సానుభూతి లేదేమో. రాఘవయ్య వెళ్ళిపోయాడు. నాతో రమ్మన్నాను. ఏదో తొందర పనుందన్నాడు. ఇంకా కొంచెం వేగంగా నడవడం సాగించాను. నాకు లక్ష్మీపతి పట్ల సానుభూతి ఉందా? అందరిలాగే సోద్యం చూద్దామని వెళ్ళడమేగా, దగ్గరలో జరుగుతుంది కదా అని వచ్చేశాను. ఇదిగో సినిమా హాలు. మలుపు తిరిగాను. పెద్ద వీధిలో చేరుకున్నాను. పరిగెత్తుకుంటూ వచ్చాడు సత్యన్న. మరేం లేదు, లక్ష్మీపతి జారిపడ్డాడట, దెబ్బలు తగల్లేదు అని చెప్పి వెళ్ళాడు. గుంపు దగ్గరికి వెళ్ళాను. గుంపు పలచబడింది. ఓ పది మంది ఉంటారేమో, అంతా నిలబడే ఉన్నారు. లక్ష్మీపతిని చూశాను. పెద్దవాడయ్యాడు. వెంటనే గుర్తుపట్టలేకపోయాను. ఎన్నేళ్ళయిందో చూసి. గడ్డం పెరిగింది. పంచికట్టు, కోటు, కొత్త ఆకుజోళ్లు, వెడల్పు ప్రేమ్ కళ్ళజోడు, నెత్తి మీదికి జరిగి ఎగిదువ్విన క్రాఫింగ్. జనం ఎవరిదోనని వారు వెతుకుతున్నారు. లక్ష్మీపతి గారు అవునా? దిగాలుగా నవ్వి, ఎలా ఉన్నారు, ఏమిటి కథ అని పరామర్శించాడు. క్షేమం కదా, ఏమిటి పడిపోయారట, గాయాలు? అవును, అరటిపండు తొక్క మీద మరి అన్నాడు. ఎక్కడా, ఏది? నాకు కాదు మరి. కాళ్ళకేసి చూశాను. కుంటడం లేదు. దుస్తుల మీద రక్తబొట్టు లేదు. చేతులు మొహం క్రాఫింగ్ దుమ్ము లేదు. దుమ్ము చెరగలేదు. ఏమిటి అలా చెప్పారు? ప్రమాదం జరిగిందని, ఘోరం జరిగిందని. ఓ అదా, రా చెప్తాను. మెల్లగా నడుస్తున్నాం. మా చుట్టూ ఉన్న ముగ్గురులో ఇద్దరు కదిలారు. మూడో ఆయనకి చూపించాడు లక్ష్మీపతి. అతనే అరటి తొక్క మీద కాలు జారిపడ్డాడు. రోడ్డు మీద కుడివైపు పడబోతుంటే ఎడం వైపుకి నెట్టాను, పడ్డాడు. కుడివైపు నుంచి లారీ వెళ్ళింది. అంగుళంలో ప్రమాదం తప్పింది. లేకుంటే లారీ కింద పడి చచ్చేవాడే. అయితే పేచీ ఏమిటి? నేను నెట్టడం వల్ల పడి రాయి తగిలి గాయపడ్డాడట. దెబ్బలకి కారణం నేనట. లారీ నిలిచింది. నేను నెట్టకుంటే దాని కింద పడేవాడు. అందుకు కృతజ్ఞత లేదు. గాయం కూడా మహా ఏమీ లేదు. కాస్త నుదురు గీసుకుపోయి తుంపర ఎర్రబడింది అంతే. నలుగురు మోగారు. పోలీసులు, ఆరాలు, ప్రశ్నలు, ఫిర్యాదులు.
చివరికి ఏమీ లేదు, ఎవరి దారిన వాళ్ళు పోయారు. లారీ వాడు మాత్రం పాపం కృతజ్ఞత చెప్పుకున్నాడు. నేను ఆ వ్యక్తిని తొయ్యకపోతే తన లారీ కింద పడి పెద్ద ప్రమాదం జరిగేది. అది లేకుండా చేసినందుకు మెచ్చుకున్నాడు. మెల్లగా నడుస్తున్నాం. ఇంతకీ మీకేమీ జరగలేదన్నమాట. చెప్పానుగా, హత్య అన్నారు, ఆత్మహత్య అన్నారు, ఏవేవో నవ్వాడు లక్ష్మీపతి. అలాగే పాపం వారి కోరికలు ఫలించలేదు. నేను మళ్ళా పెళ్లి చేసుకోవడం వాళ్ళకి బాధ. భార్య లేచిపోలేదు, హాయిగా నాతోనే ఉంది. పైపెచ్చు అకారణంగా ముప్పై వేలు వచ్చి పడడం మరో బాధ. వచ్చినప్పుడు ఎంతగా ప్రశంసించి అభినందించారనుకున్నావు? పార్టీలకే అయింది రెండు వందలు మూడు వందలు. ఆ ముప్పై వేలు కూడా మాయమైతే నేను చిరకాలం వర్ధిల్లాలని దీవించడానికి వారికి అభ్యంతరం ఉండదు. ఇది ప్రజాస్వామ్యం, అందరికీ సమంగా ఉండాలి సుమ్మి. ఆ చివరి మాటతో లక్ష్మీపతి సన్నిహితుడయ్యాడు నాకు. తోటి మనుషుల్ని, నా సమాజాన్ని బాగా అర్థం చేసుకునే అవకాశం ఇచ్చిన లక్ష్మీపతి ముఖ్య స్నేహితులలో ఒకటిగా పరిగణించి చిరకాలం వర్ధిల్లాలని కోరు కోరుతూ ఇంటికొచ్చే పత్రిక చూస్తే ఇతర దేశాలలో హతులైన వారంతా మిత్రులేనన్న నమ్మకం, దానితో వచ్చే బాధ ప్రస్ఫుటమై ఊహలో వేసిన నిచ్చెనని నిజం తన్నేసింది. Thank you. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులకి. ఇలాంటి మరిన్ని కథల కోసం, సాహిత్య అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. Thank you.